Hello everyone, మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి అయితే ఒక అప్డేట్ వచ్చింది. ఇది మన జీడీ నోటిఫికేషన్ సంబంధించింది. మనకు జీడీ ఎగ్జామ్ ఫిబ్రవరిలో ఉంటుందని చెప్పారు కదా. సో ఇప్పుడు సదరన్ రీజియన్ చూసుకుంటే మనం కొన్ని రీజియన్స్ అప్డేట్ చేసేసినాయి ఆల్రెడీ. మన roll number, date and time, time of examination ఎప్పుడు అనేది. ఎవరైతే సదరన్ రీజియన్లో అప్లై చేశారో వాళ్ళు ఒకసారి ఎస్ఎస్సి వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. సదరన్ రీజియన్లో ఎగ్జామ్ డేట్ చూసుకుంటే మనకు ఫిబ్రవరి 20 నుంచి స్టార్ట్ అవుతుంది. 20, 21st, 27, 23 ఇలా లైన్గా ఉంది. 29th వరకు అయితే లైన్గా ఉంది. తర్వాత మార్చ్ 1, 2, 3, 4th రోజు అయితే ఎగ్జామ్స్ లేవు. 8th, 9th, 10th కూడా లేదు. అప్ టు 12th March వరకు అయితే ఉంది. సో ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేశారో వాళ్ళు వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి మీ ఎగ్జామినేషన్ డేట్, టైము అనేది చెక్ చేసుకోండి. అడ్మిట్ కార్డ్స్ త్వరలోనే రిలీజ్ అయితే అడ్మిట్ కార్డ్స్ అనేవి ఎగ్జామ్కి 4 డేస్ ముందు మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎవరైతే జీడీకి ప్రిపేర్ అవుతున్నారో, అప్లికేషన్ పెట్టి ఉన్నారో వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. మీ ఎగ్జామినేషన్ డేట్ ఎప్పుడు అనేది చెక్ చేసుకోండి. Thank you, all the best.